కార్తికేయుడు, వినాయకుడు, అయ్యప్ప ఈ ముగ్గురు శివుడి కొడుకులని మనందరికీ తెలుసు. కానీ శివుడికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అసలు శివుడికి కూతుర్లు ఉన్నారనే విషయాన్ని ఎందుకు ఎక్కడా ఎక్కువ ప్రస్తావించలేదు? శివుడి కొడుకులైనంత ఫేమస్ ఆయన కూతుర్లెందుకు కాలేదు? శివుడి ముగ్గురు కూతుర్లను కొడుకులను పూజించినట్లు ఎందుకు పూజించడం లేదు? అయితే ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ శివుడి కూతుర్లను పూజిస్తారు. అనేక పురాణాలు, కథలు శివపురాణంలో శివుడి కూతుర్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలోని రుద్ర సంహితలో శివుడు కూతుర్ల గురించి ప్రస్తావించారు. అసలు వాళ్ళు ఎలా, ఎప్పుడు పుట్టారు, ఎందుకు అంత ప్రఖ్యాతి పొందలేదో తెలుసుకుందాం. శివపుత్రికలు శివుడికి అశోకసుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుళ్ళున్నారు. మానసనే వాసుకి అని కూడా పిలుస్తారు. అశోకసుందరి పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించుకోవడం కోసం అశోకసుందరిని సృష్టించారు. పద్మపురాణంలో అశోకసుందరి జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరించారు. గుజరాత్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్రత కథల ద్వారా అశోకసుందరి వచ్చింది. ఈమెను పార్వతీదేవి సృష్టించింది. పేరులోని అర్థం అశోక అంటే పార్వతీదేవి శోకం, బాధను తగ్గించడం అని. సుందరి అంటే అందమైన అని అర్థం. శివుడు వినాయకుడి తల నరికేసినప్పుడు భయంతో అశోకసుందరి ఉప్పులో దాక్కుందట. అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారు. జ్యోతి ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు శివుడి తలలో ఉన్న నెలవంక నుండి ఉద్భవించిందని కథలు చెబుతున్నాయి. జ్యోతిని హిందువులు పూజించే దీపానికి ప్రతీకగా భావిస్తారు. ఈమె మాత్రం శివుడు, పార్వతి ఇద్దరి శారీరక వ్యక్తీకరణం ద్వారా జన్మించిందని చెబుతారు. మరొకటి పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని చెబుతారు. JyotiDevi ని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో రాయకీగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా పూజిస్తారు. మానస శివుడి వీర్యం పాముల తల్లి కాడ్రు విగ్రహానికి తగలడం వలన పుట్టిందని పురాణ కథలు చెబుతున్నాయి. అందుకే ఈమెను శివుడి కూతురిగా చెబుతారు. పార్వతి కూతురు కాదని వివరిస్తాయి. వాసుకి సోదరి మానస అని బెంగాలీ కథలు వివరిస్తున్నాయి. వాసుకి అంటే పాముల రాజు, కోపం, సంతోషం లేకపోవడం, తన తండ్రి, భర్త పార్వతీదేవి తనను తిరస్కరించడం వల్ల మానస చాలా కోపం, సంతోషం లేకుండా ఉంటుందని కథలున్నాయి. మానసను బెంగాల్లో చాలా ఎక్కువగా పూజిస్తారు. ఈమెను ఎక్కువగా వర్షాకాలంలో పూజిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో పాములు యాక్టివ్గా ఉంటాయి. అలాగే ఈమె పాము కాటు, ఇన్ఫెక్షన్స్, చికెన్
వంటి వ్యాధులను నయం చేస్తుందని నమ్ముతారు.